ఎస్ బి జూబ్లీహిల్స్ లో ప్రచారం మొత్తానికి చివరి దశకు చేరుకుందని చెప్పాలి. పోలింగ్ కి కౌంట్ డౌన్ కూడా మొదలైపోయింది. మరి బీఆర్ఎస్ నాయకులు మనతో పాటు ఉన్నారు, బీఆర్ఎస్ మహిళా నేతలు కూడా మనతో పాటు ఉన్నారు. ఎట్లా నడుస్తుందండి క్యాంపెయిన్?
బ్రహ్మాండంగా నడుస్తుందండి. అధికార పార్టీ కంటే ధీటుగా నడుస్తుంది, అధికార పార్టీ కంటే ఎక్కువ నడుస్తుంది.
ఏమంటారు జనం, ఏమంటున్నారు?
జనం బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి పోయినా సరే మీరు ఓటు అడగవలసిన అవసరం లేదు, మేమే పది మందికి చెప్పి వేపిస్తాము. మాకు కేసీఆరే కావాలి, కేసీఆర్ కోసము గోపీనాథ్ కోసము మేము తప్పకుండా మేము కారు గుర్తుకే వేస్తామని చెప్పి. ఇప్పుడు పాపం దురదృష్టవశాత్తు ఆయన చనిపోయినందుకు మళ్ళా రా ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది. వాళ్ళ భార్య కూడా వాళ్ళ గోపీనాథ్ గారికి ఎంత మంచి పేరుందో ఆ పేరే ఇక్కడ గెలిపిస్తుంది అని చెప్పని అనుకుంటున్నాము. ఇంకొకటి బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రతి ఒక్కరికి అభిమానం, ప్రతి ఒక్కరు కూడా మాకు బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు. మాకు గతంలో మాకు చేసిన పథకాలే ఉన్నాయి కానీ కొత్త పథకాలు ఏవి లేవు. ఒక బస్సు తప్ప, ఆ బస్సు పనికిరాని ఆ పథకం తప్ప మాకు పనికొచ్చే పథకం కాదని చెప్తున్నారు. న్యాయంగా ఓటేయాలంటే మీరు తెలంగాణ తెచ్చిన పార్టీకి, మీరు స్వాతంత్రాన్ని ఏ విధంగా సాధించినమో తెలంగాణను సాధించిన పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి అధికారం రావాలి, గెలవాలని చెప్పానంటే బీఆర్ఎస్ అభ్యర్థి గెలవాల గెలవాలని చెప్పానంటే మీరు ప్రతి ఒక్కరూ వచ్చి ఓటేయాలని చెప్తున్నారు.